నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
గుంటూరులో పెరగనున్న మిర్చి రాబడులు. దేశంలోని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాల మార్కెట్లలో మిర్చి ధరలు ఒంటెద్దు పోకడ అనుసరిస్తున్నందున రైతులు తమ సరుకు వెనువెంటనే మార్కెట్లకు తరలిస్తున్నారు. వచ్చే వారం నుండి ఖమ్మం, వరంగల్, గుంటూరు మార్కెట్లలో కొత్త సరుకు రాబడులు పెరగనున్నట్లు తెలుస్తోంది. మసాలా యూనిట్ల కొనుగోళ్లు ఇప్పటికీ నామమాత్రంగానే ఉన్నాయి. సమీప భవిష్యత్తులో స్టాకిస్తులు మరియు మసాలా తయారీదారుల కొనుగోళ్లు జోరందుకునే అవకాశం ఉంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ తదితర ఉత్పాదక రాష్ట్రాల మార్కెట్లలో మసాలా తయారీదారుల డిమాండ్ నెలకొన్నందున రాబడి అయిన మొత్తం సరుకు తక్షణమే అమ్మకమవుతున్నది. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో సీడ్ రకాల ధరలు దూసుకుపోతుండగా తేజ నిలకడగా కదలాడుతున్నది. వచ్చే వారం నుండి పొరుగు రాష్ట్రాల వ్యాపారులు తేజ మిర్చి కొనుగోళ్లు పెరిగే అవకాశం ఉంది. దక్షిణాది రాష్ట్రాలు మరియు మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల అన్ని మార్కెట్లలో కలిసి ఇప్పటి వరకు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే సరుకు రాబడులు 60% మించలేదు. ఉత్పత్తి తగ్గినందున సీజన్ ప్రారంభం నుండే సీడ్ రకాల ధరలు సరికొత్త రికార్డు సృష్టించాయి. జనవరి 29 నుండి ఫిబ్రవరి 1 వరకు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లు మూసి ఉన్నాయి. సోమవారం నుండి మార్కెట్లు పునః ప్రారంభమైన వెంటనే సరుకు రాబడులు పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, కృష్ణా, పల్నాడు మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతాల నుండి గత వారం 1,90,000 బస్తాల మిర్చి రాబడి కాగా 1,80,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ 341, కుబేరా 273, 334, రోమి, షార్క్, స్పార్క్ రకాలం 500, నెంబర్ 5, ఆర్మూర్, బంగారం, బుల్లెట్, సీడ్ తాలూకాయలు 1000, బ్యాడిగా 355, డీడీ 1500, సింజెంటా బ్యాడిగా 5531 2000 వృద్ధి నమోదు చేయగా పసుపు పచ్చ సరుకు ధర 4000 పతనమైంది. మిగిలిన అన్ని రకాల ధరలు స్థిరంగా కదలాడుతున్నాయి. గుంటూరు మార్కెట్లో గతవారం శీతల గిడ్డంగుల నుండి 2 లక్షల బస్తాల మిర్చి రాబడి కాగా 1,60,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో బ్యాడిగా 355, 2043 రకాల ధర 2000, సింజెంటా బ్యాడిగా నెంబర్ 5 క్లాసిక్ 1000, ఆర్మూరు 500 వృద్ధి నమోదు చేయగా మిగిలిన రకాలు స్థిరంగా కదలాడుతున్నాయి. గుంటూరు మార్కెట్లో తేజ కొత్త సరుకు 16,000 నుండి 18,000, డీలక్స్ 18,200 నుండి 18,500, సుపీరియర్ రకం 19,000, బ్యాడిగా 355 18,000 నుండి 22,000, డీలక్స్ 22,500 నుండి 23,000, సింజెంటా బ్యాడిగా 5531 18,000 నుండి 23,000, డీలక్స్ 23,500 నుండి 24,000, డీడీ 24,000 నుండి 26,000, సుపీరియర్ 26,500, 341 రకం 23,000 నుండి 25,000, డీలక్స్ 25,500, భద్రాచలం 341 21,000 నుండి 24,000, పాలా రకం 21,000 నుండి 23,000, నెంబర్ 5 రకం 21,000 నుండి 24,000, డీలక్స్ 24,500 నుండి 25,000, 273 కుబేరా రకం 18,000 నుండి 21,000, 334 సూపర్ 10 19,000 నుండి 22,000, సుపీరియర్ 22,500, ఆర్మూరు రకం 16,000 నుండి 15,500, సుపీరియర్ 18,000, రోమి 16,000 నుండి 18,000, షార్క్ మరియు స్పార్క్ 16,000 నుండి 15,500, బంగారం రకాలు 19,000 నుండి 22,000, బుల్లెట్ 19,000 నుండి 22,000, డీలక్స్ 22,500 నుండి 23,000, పసుపు పచ్చ సరుకు 35,000 నుండి 41,000, తాలుకాయలు తేజ 11,000 నుండి 13,500, ఇతర రకాల తాలుకాయలు 9,000 నుండి 11,000, సీడ్ తాలుకాయలు 12,000 నుండి 16,000 ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ 16,000 నుండి 18,000, అత్యధిక సరుకు 16,000 నుండి 15,500, బ్యాడిగా 355 18,000 నుండి 24,000, సుపీరియర్ 24,500 నుండి 25,000, సింజెంటా బ్యాడిగా 18,000 నుండి 22,000, డీడీ 20,000 నుండి 22,000, బ్యాడిగా 2043 25,000 నుండి 31,000, నెంబర్ 5 రకం 19,000 నుండి 23,000, సుపీరియర్ 23,500 నుండి 24,000, 341 రకం 19,000 నుండి 22,000, సుపీరియర్ 22,500 నుండి 23,000, సూపర్ 10 334 18,000 నుండి 22,000, డీలక్స్ 22,500, ఆర్మూరు రకం 16,000 నుండి 15,500, డీలక్స్ 15,500, బంగారం 19,000 నుండి 22,500, రోమి 16,500 నుండి 18,000, క్లాసిక్ 17,000 నుండి 18,500, తాలుకాయలు తేజ 10,500 నుండి 12,000, ఇతర రకాల తాలుకాయలు 8,000 నుండి 11,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నడికుడి ప్రాంతాల శీతల గిడ్డంగులలో ఇంతవరకు సుమారు 25,000 బస్తాల మిర్చి నిల్వలున్నట్లు సమాచారం. ఇందులో గత ఆదివారం 700 బస్తాల సరుకు రాబడి కాగా తేజ 18,500, 2043 33,000, సూపర్ 10 22,000 ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో ఇప్పటి వరకు 7,48,300 బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నట్లు సమాచారం. గత మంగళ బుధవారాలలో కలిసి సుమారు 30,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా తేజ 19,000, మీడియం 15,000 నుండి 18,000, తాలుకాయలు నాణ్యమైన సరుకు 9,000 మరియు 4,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 18,500 మరియు వరంగల్ మార్కెట్లో మంగళవారం 19,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా తేజ నాణ్యమైన సరుకు 18,500 నుండి 19,000, మీడియం 14,000, 341 25,000 నుండి 26,000, మీడియం 22,000, వండర్ హాట్ 25,000 నుండి 31,000, పచ్చ సరుకు 39,000 మరియు 7,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 17,000 నుండి 15,500, మీడియం 14,000, 341 నాణ్యమైన సరుకు 20,000 నుండి 21,000, మీడియం 15,000, వండర్ హాట్ నాణ్యమైన సరుకు 28,000 నుండి 29,000, మీడియం 22,000, దీపిక నాణ్యమైన సరుకు 25,000 నుండి 26,000, మీడియం 22,000, చపాటా నాణ్యమైన సరుకు 17,000 నుండి 38,000 ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో గతవారం 17,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 16,000 నుండి 19,000, సూపర్ 10 17,000, నెంబర్ 5 ఆర్మూర్ 16,000 నుండి 15,000, నెంబర్ 5 DD 273 18,000 నుండి 24,000, సింజెంటా బ్యాడిగి 19,000 నుండి 25,000, 341 20,000 నుండి 26,000, 2043 30,000 నుండి 35,000, నాణ్యమైన సరుకు 40,000, కేడిఎల్ 40,000 నుండి 41,000, తాలుకాయలు తేజ 10,000 నుండి 12,000, ఇతర రకాలు 8,000 నుండి 11,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో మంగళ గురువారాలలో కలిసి 80,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై బ్యాడిగి శ్రేణిలో డబ్బీ కొత్త సరుకు 72,000 నుండి 73,300, డీలక్స్ 62,000 నుండి 66,000, కేడిఎల్ డీలక్స్ 50,000 నుండి 53,000, నాణ్యమైన సరుకు 45,000 నుండి 48,000, 2043 29,000 నుండి 35,000, 5531 20,000 నుండి 26,000, డీడీ 23,000 నుండి 27,000, కేడిఎల్ మీడియం 26,000 నుండి 30,000, మీడియం బెస్ట్ 33,000 నుండి 38,000, తాలుకాయలు కేడిఎల్ 9,500 నుండి 11,000, 5531 తాలుకాయలు 9,500 నుండి 11,000, 5531 లాల్ కట్ 15,000 నుండి 17,000 మరియు 40,000 బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా 1000 సరుకు అమ్మకంపై 2043 డీలక్స్ 39,500, నాణ్యమైన సరుకు 27,000 నుండి 34,000, మీడియం బెస్ట్ 22,000 నుండి 23,000, కేడిఎల్ నాణ్యమైన సరుకు 38,000 నుండి 41,000. హుబ్లీలో బుధవారం 7,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై డిబ్బీ డీలక్స్ 66,000 నుండి 72,000, కేడిఎల్ డీలక్స్ 51,000 నుండి 55,000, నాణ్యమైన సరుకు 48,000 నుండి 45,500 మరియు 5531 20,000 నుండి 25,000, 2043 35,000 నుండి 35,000, కేడిఎల్ లాల్ కట్ 38,000 నుండి 46,000, మీడియం 22,000 నుండి 32,000, తాలూకాయలు 8,500 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.